వ్యక్తిగత హక్కుల ఉల్లంఘన విషయంలో కొంతకాలంగా సెలబ్రిటీలు కోర్టులను ఆశ్రయిస్తున్న విషయం తెలిసిందే. తమ హక్కులను పరిరక్షించుకునే విధంగా న్యాయస్థానం నుంచి ఆదేశాలు తెచ్చుకుంటున్నారు. రీసెంట్గా టాలీవుడ్ మెగాస్టార్ అలాగే కింగ్ నాగార్జున హైకోర్టు మెట్లెక్కారు. ఇప్పుడు young tiger junior NTR కూడా అదే బాటలో నడిచారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తాజాగా ఆయన ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు. వ్యక్తిగత హక్కుల రక్షణ కోసం ఇటీవలే కీలక నిర్ణయం తీసుకున్న ఆయన తన అనుమతి లేకుండా పేరు, ఫోటో, వీడియో, వాయిస్ను వాణిజ్య ప్రకటనల కోసం ఉపయోగించకుండా అడ్డుకోవాలని న్యాయస్థానాన్ని కోరారు. దీంతో ఎన్టీఆర్ పిటిషన్ను విచారించిన కోర్టు కీలక ఆదేశాలను జారీ చేసింది. జస్టిస్ మన్మీత్ ప్రీతం సింగ్ అరోరా తారక్ పిటిషన్ను సోమవారం నాడు విచారించారు. ఎన్టీఆర్ ఫిర్యాదుపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. IT నిబంధనలు రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. అది కూడా మూడు రోజుల్లోనే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. Social media platforms, e commerce వెబ్సైట్లు, టెలికాం ఆపరేటర్లపైన వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని న్యాయమూర్తి జస్టిస్ అరోరా ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత కేసు విచారణను ఈ నెల ఇరవై రెండో తేదీకి వాయిదా వేశారు. ఆ రోజున సవివరంగా ఉత్తర్వులు జారీ చేయనున్నట్లు జస్టిస్ ప్రీతం సింగ్ అరోరా వెల్లడించారు. విచారణ సమయంలో ఎన్టీఆర్ తరపున సీనియర్ న్యాయవాది అయినటువంటి జె సాయి దీపక్ వాదనలు వినిపించారు. అయితే ఇకపైన తారక్ అనుమతి లేకుండా ఆయన పేరు, ఫోటోలు, వాయిస్ను యాడ్స్ లేదా ఇతర అవసరాలకు ఉపయోగించుకున్నట్లయితే వారు ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తద్వారా వ్యక్తిగత బ్రాండ్కు, ఇమేజ్కు రక్షణ కల్పించుకునే ప్రయత్నం చేశారు ఎన్టీఆర్. ఇక తారక్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కన్నడ ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ నీల్తో వర్క్ చేస్తున్నారు. వారిద్దరి కాంబినేషన్లో భారీ యాక్షన్ ఎంటర్టైనర్ మూవీ రూపొందుతోంది. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో కీలక షెడ్యూల్ను చిత్రీకరిస్తున్నారని సమాచారం. నైట్ షూట్ జరుగుతోందని తెలుస్తోంది. వచ్చే ఏడాది ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు తారక్. చిత్ర యూనిట్ సభ్యుల నుంచి అందుతోన్న సమాచారం ప్రకారం డిసెంబర్ ఎనిమిది నుంచి ఒక భారీ సెట్లో యాక్షన్ సీన్స్ చిత్రీకరణ చేయబోతున్నారు. ఈ భారీ యాక్షన్ ఎపిసోడ్లో ఎన్టీఆర్ పదుల సంఖ్యలో ఫైటర్స్తో ఫైట్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. అందుకు సంబంధించిన వర్క్ షాప్ ఇప్పటికే ప్రారంభమైంది. ఫైటర్స్, జూనియర్ ఆర్టిస్టులు, డైరెక్షన్ టీం ప్రస్తుతం అక్కడ ఉన్నారని సమాచారం అందుతోంది. యాక్షన్ సన్నివేశాలకు ప్రశాంత్ నీల్ సినిమాలు పెట్టింది పేరనే విషయం అందరికీ తెలిసిందే. అందుకే ఈ ఫైట్ ను అంతకు మించి అన్నట్లుగా దర్శకుడు ప్లాన్ చేస్తున్నాడు అంటూ ఆయన సన్నిహిత వర్గాల ద్వారా సమాచారం అందుతోంది. N T R Prashanth Neel combo movie action entertainer గా అన్ని వర్గాల వారిని ఆకట్టుకుంటుంది అని ఫ్యాన్స్ చాలా నమ్మకంగా ఉన్నారు. ప్రశాంత్ నీల్ ఏ సినిమా చేసినా కూడా షూటింగ్ సగం పూర్తి చేసిన తర్వాత మిగతా సగానికి సంబంధించి స్క్రిప్ట్ వర్క్ను పూర్తి చేసేందుకు కొంత గ్యాప్ని తీసుకుంటారు. ఆ గ్యాప్ మాత్రమే ఇది, కానీ సినిమా పూర్తిగా ఆగిపోయింది అనడం ఏమాత్రం కరెక్ట్ కాదని కొందరు చెబుతూ వచ్చారు. కొన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ సైతం ఈ విషయాన్ని గురించి ప్రముఖంగా ప్రచారం చేయడంతో ఫ్యాన్స్లో ఆందోళన మొదలైంది. ప్రశాంత్ నీల్తో ఎన్టీఆర్ సినిమా అంటే చాలా ఆశలు పెట్టుకుని వెయ్యి కోట్ల వసూలు సాధిస్తామని ఆశలు పెట్టుకున్న ఫ్యాన్స్ నిరుత్సాహంగా ఉన్నారు. ఈ సమయంలో చిత్ర యూనిట్ సభ్యుల నుంచి అప్డేట్ అందుతోంది. ఎట్టకేలకు సినిమా షూటింగ్ పునఃప్రారంభం కాబోతోంది. మేము గతంలో చెప్పినట్లుగానే ఈ సినిమాను డిసెంబర్లో రీస్టార్ట్ చేయబోతున్నామని చెప్పారు. సినిమా ఆగిపోయింది, విభేదాలు అంటూ పుకార్లు పుట్టించిన వారికి చెంపపెట్టు అన్నట్లుగా ఈ డిసెంబర్ ఎనిమిదిన షూటింగ్ కార్యక్రమాలు ప్రారంభం కాబోతున్నాయి. ఇదే సమయంలో యూనిట్ సభ్యుల నుంచి ఆఫ్ the record ఆసక్తికర అప్డేట్ అందుతోంది. అదేంటంటే ఈ సినిమాను మొదట రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి విడుదల చేస్తామని అన్నారు. కానీ ఆ సమయానికి విడుదల చేయడం సాధ్యం కావడం లేదు. ఈ నేపథ్యంలో సంక్రాంతికి ఫ్యాన్స్ ను నిరుత్సాహానికి గురి చేయకుండా సినిమా నుంచి ఇంట్రెస్టింగ్ గ్లింప్స్ విడుదల చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ వీడియో కాకుంటే కనీసం పోస్టర్తో అయినా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పాలని ప్రశాంత్ నీల్ టీం భావిస్తున్నట్టు సమాచారం. అదే కనుక జరిగితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి సంక్రాంతికి పెద్ద బహుమానం అదే అవుతుంది. డిసెంబర్ ఎనిమిదిన షూటింగ్ ప్రారంభం కాబోతోంది కనుక సంక్రాంతికి గిఫ్ట్ ఖాయమని ఇదే సాక్ష్యం అన్నట్లుగా మీడియా వర్గాల వారు మాట్లాడుకుంటున్నారు. ఈ మూవీలో ఓ గెస్ట్ రోల్ ను డైరెక్టర్ ప్రశాంత్ నీల్ డిజైన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. ఈ రోల్ కోసం బాలీవుడ్ సీనియర్ హీరోయిన్ కాజోల్ ను అప్రోచ్ అవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. మరి దీనిపైన అఫీషియల్ గా ఇంకా అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది. ఈ మూవీలో ఎన్టీఆర్ సరసన రుక్మిణి వసంత్ హీరోయిన్ గా నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పైన నవీన్ ఏర్నేని, వై రవిశంకర్ భారీ బడ్జెట్ తో నిర్మిస్తుండగా రవి బర్సూర్ మ్యూజిక్ అందిస్తున్నారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా రాబోతున్న ఈ మూవీ కోసం ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు.